కర్నూలు నగరంలో దారుణం చోటు చేసుకుంది. నగరంలోని సాయి వైభవ్ నగర్ లో 74 సంవత్సరాల కాటసాని శివలీల అనే వృద్ధురాలిని అతి కిరాతకంగా హత్య చేశారు. ఇంట్లో వృద్ధురాలు ఒక్కరే ఉండటంతో గుర్తు తెలియని వ్యక్తులు తలపై బలంగా కొట్టి హత్య చేశారు. మృతురాలు అల్లుడు ఇంటికి వెళ్లి చూడగా హత్య జరిగినట్లు బయటపడింది. మృతురాలు మెడలో బంగారు గొలుసు, చేతికి ఉన్న బంగారు గాజులు తీసుకొని పోయినట్లు మృతురాలి కూతురు ఉమాదేవి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలాన్ని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ సందర్శించారు. బాధిత కుటుంబ సభ్యులను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పరామర్శించారు. మూడో పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
రోజైతే ఒక్కతే ఉన్నది. నిన్న సండే కాబట్టి ఇద్దరు ఉన్నాము. ఈ రోజు మండే నేను మార్నింగ్ 8:30కి వెళ్ళిపోయాను. తర్వాత నేను ఫ్యాకల్టీగా కేవీ సుబ్బారెడ్డి కాలేజ్లో లెక్చరర్. ఈయన మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్కి ఇక్కడికే వస్తారు. ఈయన వచ్చినారు, వచ్చి చాలాసేపు కూర్చున్నారంట, కానీ బయటికి రా అప్పుడు బాగానే ఉన్నారు. నేను తలుపేసుకోమ్మా అని కూడా చెప్పాను. ఇంట్లో ఇంకెవరు లేరు, అమ్మ ఒక్కతే ఉన్నది. తర్వాత నాకు 1:30కి మా ఆయన కాల్ చేశారు. 1:30 అరౌండ్ 2కి కాల్ చేశారు. నాకు సరిగా గుర్తులేదు. మీ అమ్మ ఇట్లా వంటింట్లో పడిపోయింది, ఎవరో కొట్టారు, రక్తం మడుగులో పడి ఉంది అనేసి చెప్పినారు. అప్పుడు వెంటనే నేను బయలుదేరి వచ్చి చూశాను. అంతే, అప్పటికే పోలీసులు వచ్చిన్నారు. అంతే అండి, ఇంకా జరిగింది ఇంకేమీ లేదు. మెడలో గొలుసు లేదు, గాజులు లేవు, ఇక అంతే. ఇంట్లో వస్తువులు బెడ్రూమ్లో ఏదో చెక్ చేసినట్టున్నారు, కానీ ఎక్కువ ఏం చెక్ చేయలేదు, ఇంకేం పోలేదు. అంతేనండి జరిగింది.
మీకు ఎవరి మీద?
ఒక ఆమె మానేసిందండి, 2 డేస్ అయింది. ఆమె నాకు 12:21కి కాల్ చేసింది. కాల్ చేసి వచ్చిందా పాత ఆమె అనేసి అడిగింది. వచ్చిందమ్మా నేను రావాలా అంటే, రాలేదు, నువ్వేమన్నా వస్తావా అని అడిగినాను. అంటే మీరు రమ్మంటే వస్తాను అన్నది. అంటే అమ్మని అడిగి చెప్తానులే, సాయంత్రం ఫోన్ చెయ్యి అని చెప్పానండి. అంతే.